Hi friends, welcome to Naga Vantillu. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బచ్చల కూర టమాటా పప్పు. ఒక్కసారి వీడియోని పూర్తిగా చూసి నేను చెప్పినట్టు నా స్టైల్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా కమ్మగా ఉంటుంది. ఈ పప్పుతోటి రెండు ముద్దలు అన్నం అంతా తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. అలానే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడు ఎలా తయారు చేయాలో నేర్చుకుందని అందుకోసం కుక్కర్లోకి ఒక కప్పు వరకు కందిపప్పుని యాడ్ చేసుకున్నాను. దీన్ని ఒక రెండు సార్లు కడిగేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక అర లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మూడు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. రెండు టమాటాలను కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం చింతపండు తీసుకున్నాను, చిన్న ఉసిరికాయ అంతా. అదేవిధంగా ఒక కట్ట బచ్చల కూరను కూడా కడిగి శుభ్రంగా రెడీగా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేద్దాన్ని కుక్కర్లోకి. చింతపండును కూడా వేసుకుందని చింతపండు కూడా కడిగి పెట్టుకున్నాను. అదేవిధంగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసి ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసిన తర్వాత బచ్చల కూరని ఇప్పుడు లాస్ట్లో కట్ చేసుకొని ఎమ్మటే యాడ్ చేసుకుందని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఈ బచ్చల కూరను కూడా కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసి కుక్కర్కి మూత పెట్టేసి ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని త్రీ విజిల్స్ మీడియం ఫ్లేమ్ మీద వచ్చేంతసేపు ఉడికించుకోవాలి. స్లోగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే పప్పు అనేది చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు కదిలించకుండానే పైనుంచి రెండు స్పూన్ల కారాన్ని, అదేవిధంగా రెండు స్పూన్ల సాల్ట్ను కూడా యాడ్ చేసి ఇందులోకి సీక్రెట్గా ఇలా సాంబార్ పొడిని వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది పప్పు అనేది. అది పక్కన పెట్టేసుకొని పోపుకి రెడీ చేసుకుందని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులోకి రెండు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత పది వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. అదేవిధంగా ఒక మూడు రెమ్మల కరివేపాకును కూడా వేస్తున్నాను. కాస్త చిటపట అన్నాక ఎండుమిర్చిని కూడా వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాల్ని, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని మొత్తం అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పోపు కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పప్పులోకి ఇంగువ బాగుంటుంది, ఒక్కసారి వేయండి ఫ్రెండ్స్. అలా మొత్తం వేసుకున్న తర్వాత మనం పప్పుని మెదుపుకోవాలి. ఒకసారి ఇలా బాగా మెదిపేసుకొని మీ మెదిపిన పప్పుని తీసుకెళ్ళి పక్కన వేగుతున్న తాలింపులో యాడ్ చేసుకోవడమే డైరెక్ట్గా. ఇలా పప్పు మొత్తాన్ని తాలింపులోకి వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం తర్వాత మళ్ళీ మూత తీసి అంతా కలిపేసుకుంటే కమ్మగా నోరు ఊరించే బచ్చల కూర పప్పు అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.